పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈరోజు మే మూడు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం వికోటా మార్కెట్లో విక్రయించిన బీన్స్ మిర్చితో పాటు ఇతర కూరగాయల ధరల గురించి తెలుసుకుందాం వైట్ బీన్స్ కిలో నూట పది రూపాయలు పెన్సిల్ బీన్స్ నూట ముప్పై రూపాయలు సన్న చిక్కుడు యాభై ఎనిమిది రూపాయలు బెల్ట్ చిక్కుడు యాభై ఎనిమిది రూపాయలు పచ్చిమిర్చి అరవై రూపాయలు పొటాటో నలభై ఆరు కిలోల బస్తా వెయ్యి నాలుగు వందల రూపాయలు కాకరకాయ కిలో నలభై రూపాయలు దోసకాయ ముప్పై ఐదు కిలోల బస్తా ఏడు వందల రూపాయలు క్యాబేజ్ ముప్పై ఐదు కిలోల బస్తా ఐదు వందల రూపాయలు కాలీఫ్లవర్ ఇరవై పీసుల బస్తా మూడు వందల యాభై రూపాయలు పలికాయి ఇక యాక్షన్ జరిగే టైం విషయానికి వస్తే వీకోటా మార్కెట్లో బీన్స్తో పాటు పలు కూరగాయల యాక్షన్ ప్రతిరోజు సాయంత్రం మూడు గంటల నుంచి ప్రారంభమవుతుంది కూరగాయల అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం डो <laughs> धीरे धीरे चल के जा हां आओ बैठो रे कोई जा रे कोई कोने में बैठ ए मत होगा हां कमरा जरा बोले जरा बोले आओ जरा बोले ડોન્ડ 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 ઓકે નહીં શકી દે કે સાચું કે કે આઉટ દેવા એ 100 ચાલે કોઈ કોને ખાઈ એ મજા બોલ હા 80 80 80 80 80 80 பேருப்போ நூறு அறுபது நூற்றி எப்படி நூற்றி நோட்டு நூற்றி எப்படி நூற்றி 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 எப்படி நோட்டு நோட்டு படவர் あれ <music> <music>